Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. Mohanavani Telugu podcast శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీ యలవర్తి శేఖరరాజు గారు రచించిన సత్సంగ నిధి అనే శీర్షికలో మనం అనేక రకాలైన కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము. మీరు ఎంతో ఆనందిస్తున్నారు, ఎంతోమందికి షేర్ చేస్తున్నారు. మీ యొక్క సపోర్టు మాకు అందిస్తున్నందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం నాడు శ్రీపాద శ్రీ వల్లభస్వామి యొక్క ఆశీస్సులు కూడా మనందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శ్రీ యలవర్తి శేఖరరాజు గారు రచించిన ఇంకొక అద్భుతమైన కథ శ్రీపాద శ్రీ వల్లభస్వామి లీల, ఇది మనం అందరం కలిసి విందాం. దత్త సాంప్రదాయంలో దత్తావతారంగా శ్రీపాద శ్రీ వల్లభస్వామి వారు పూజలందుకుంటున్నారని దాదాపుగా మనకు తెలిసినది. శ్రీపాద శ్రీ వల్లభస్వామి వారి చరిత్రను శంకరాభాట్ రచించారు. ఒకానొకప్పుడు శంకరాభాట్ ధర్మకర్తల వారు తీర్థయాత్రల కొరకు బయలుదేరారు. వెళ్లే మార్గంలో ఒక గ్రామంలోనికి ప్రవేశించారు. గ్రామం మధ్యలో ఒక ఇంటి ముందు జనం గుమ్మిగూడి కోలాహలంగా ఉంది. అప్పుడు వారిద్దరూ ఏమి జరుగుతుందనే కుతూహలంతో అక్కడికి వెళ్ళారు. అక్కడ ఒక పేద బ్రాహ్మణుడి ఇంటిలో నుండి వస్తు సామాగ్రి, వంట సామాగ్రి అంతా తీసి బయట పెట్టే హడావిడి జరుగుతోంది. గ్రామస్తులంతా వినోదంగా చోద్యం చూస్తున్నారు. కానీ సలహా ఇవ్వడం కానీ సహాయం చేసే ప్రయత్నం కానీ ఎవరూ చేయలేదు. అప్పుడు ధర్మకర్తల వారు కల్పించుకుని, ఏమిటి విషయం, ఎందుకు ఇలా జరుగుతుంది, మీరంతా ఇలా గుమ్ముకూడి చోద్యం చూస్తున్నారని అడిగారు. అంతటా ఆ సమూహంలో నుండి ఒక వ్యక్తి, అయ్యా, ఈ పేద బ్రాహ్మణుడు ధనవంతుని వద్ద అప్పు తీసుకున్నాడు. ఎన్ని వాయిదాలైనా తీర్చలేదు. అప్పిచ్చిన వ్యక్తి గ్రామస్తులు అప్పు గురించి ప్రస్తావించి, నా వద్ద డబ్బు తీసుకుని చాలా కాలమైంది, ఇంతవరకు తీర్చలేదు. నీవు అప్పు ఎప్పుడు తీరుస్తావో ఆ రోజు ఖచ్చితంగా చెప్పాలని పట్టుబట్టారు. బ్రాహ్మణుడు 2 పక్షముల కాలం గడువడిగాడు. ఈ రోజుకి గడువు తీరిపోయింది, కానీ అప్పు మాత్రం తీర్చలేదు. ఇచ్చిన గడువు ప్రకారం ఇంటిని స్వాధీనం చేసుకోవడానికి ఇంటిలోని సామాగ్రినంతా తీసి బయట పెడుతున్నారని చెప్పాడు.
ఇది విన్న ధర్మకర్తల వారికి బాధ కలిగింది. ధర్మాత్ముడు పుణ్యాత్ముడు గతంలో ఆర్థిక పరిస్థితి బాగున్నప్పుడు ఎంతోమందికి సహాయం చేసి ఉండడం వలన ఈ పరిస్థితిలో పేద బ్రాహ్మణుడికి సహాయం చేయలేకపోతున్నానని ఆలోచనలో ఉండగా, ఇది గమనించిన శంకరాభాట్ ధర్మకర్తల వారి మనసెరిగి తన గురుదేవులైన శ్రీపాద శ్రీ వల్లభులను మనసులో స్మరించుకొని, అయ్యా, ఇంతవరకు మీరిచ్చిన గడువులో అప్పు తీర్చలేకపోయాడు. ఇప్పుడు మరొక 2 పక్షాల కాల వ్యవధి ఇవ్వండి, అతడు తప్పక తీర్చగలడు. అందుకు నేను బాధ్యత వహిస్తున్నానని చెప్పారు. వీరి మాటలు విన్న ధనవంతుడు, ఎవరయ్యా మీరు? ఎక్కడి నుండి వచ్చారు? ఇలా ఇతనికి సహాయం చేస్తామంటూ బాధ్యత వహిస్తామంటున్నారు అని అడిగాడు. అప్పుడు శంకరభాట్ అతనితో, లోకపూజ్యులు గురువర్యులైన శ్రీపాద శ్రీ వల్లభస్వామి భక్తులం మేము. ఏదో దారిన వెళ్తుంటే ఇతని కష్టాన్ని చూసి భగవంతుడే ఇలా పలికించాడు. 30 రోజులలో తప్పకుండా మీ బాకీ తీరుస్తాడని చెప్పారు. అంతటా ధనవంతుడు, మీ మాట ప్రకారం 30 రోజులు గడివిస్తాను, కానీ ఒక షరతు. ఏమంటే ఈ పేద బ్రాహ్మణుడు డబ్బుకి మీరు బాధ్యతని చెప్పారు. మీ ఊరేమో నాకు తెలియదు. మీరు వెళ్ళిపోతే మరల 30 రోజుల తర్వాత ఈ పేద బ్రాహ్మణుడు డబ్బు కట్టకపోతే నేనెవరిని అడగాలి? కాబట్టి ఈ 30 రోజులు మీరు కూడా ఇక్కడే ఉండాలి అన్నాడు. సరేనని ఒప్పుకుని నీ బాకీ తీరే వరకు ఇక్కడే ఉంటామని శంకరాభాట్ భరోసా ఇచ్చారు. ఆ ధనవంతుడు అంగీకరించి వెళ్ళాడు. శంకరాభాట్ అక్కడే ఒక వీధి అరుగు మీద కూర్చుని, నా బుద్ధి గడ్డి తినిందా? నా మతి భ్రమించిందా? ఇప్పుడు 30 రోజుల్లో బ్రాహ్మణుడు డబ్బు కట్టకపోతే ఇతనిని మరింత ఇక్కట్ల పాలు చేసిన వారినవుతాను. నేనా డబ్బు కట్టలేను. ధర్మకర్తల వారికి ప్రస్తుత పరిస్థితులలో అంత స్తోమత లేదు. నేను తగులుకుని ఇతనిని తగిలించి ధర్మాత్ముడైన ధర్మకర్తల వారిని ఇందులో ఇరికించానని పరిపరి విధాల మనసులో వేదన పడ్డాడు. అప్పుడు ధర్మకర్తల వారు శంకరాభాటుతో, రానున్నది రాకమానదు, కానున్నది కాకమానదు, దైవ ఇచ్చ ఎలా జరుగుతుందో అలాగే జరగనిద్దాం అని అన్నారు. ఇద్దరు ఒక ప్రదేశానికి వెళ్ళి కొంత సమయం రామజపం చేసుకుని వచ్చారు. పూజా కార్యక్రమం చేసుకుందామని పేద బ్రాహ్మణుడు ఇంటికి వెళ్తే దీపానికి నూనె లేదు, వత్తి లేదు, వెలిగించడానికి అగ్గిపెట్టి కూడా లేదు. అంతటి కటిక దరిద్రంలో ఉన్నాడు బ్రాహ్మణుడు. తినడానికి తిండి కూడా లేదు.
సరే, మన వద్ద ఉన్నదే సమర్పిద్దాము అని ఒక చెంబు నిండా నీరు తీసుకుని వచ్చి భగవంతునికి నైవేద్యంగా సమర్పించి ఆ నీటిని ప్రసాదంగా స్వీకరించి ఆ ఇంటి వారికి కూడా ఇచ్చి భగవంతుని నామస్మరణలో లీనమై శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని నామం చెప్తుంటే ఆ ఇంటిలోని వారు కూడా నామాన్ని పలికారు. కొంత సమయానికి ఆ వీధిలో వెళ్ళేవారు కూడా నిలబడి విన్నారు. మరికొంతమంది సమయానికి వాళ్ళు కూడా వచ్చి కూర్చుని పలికారు. ఆ బ్రాహ్మణుడి ఇంటికి కొంత దూరంలో పంట పొలాలలో పంట కాపరులు ఉన్నారు. వారికి జూదం అంటే మోజు. వారిలో ఒక వర్గం వారు పేద బ్రాహ్మణుడు గడువు లోపల అప్పు తీరుస్తాడు అని, మరొక వర్గం అతను కటిక దరిద్రంలో ఉన్నాడు, అతని మాట సహాయం చేసిన వారు కూడా తినడానికి తిండి కూడా లేనివారు, కాబట్టి ఏ విధంగా చూసినా అప్పు మాత్రం తీర్చలేడని పందెం కాసుకున్నారు. తీరుస్తాడని ఒక వర్గం వారు సంఖ్య 5, తీర్చలేడని వర్గం వారి సంఖ్య 50 మందిగా ఉంది. తీరుస్తాడని పందెం కాసిన వారు ఆ బ్రాహ్మణుడి ఇంటి వద్దకు వచ్చి చూసి, వీరంతా ఏదో భగవంతుని నామాన్ని జపిస్తున్నారు, వీరికి తినడానికి ఏదైనా ఆహార పదార్థాలను సహాయం చేస్తే దానితో ఈరోజు గడిపి భగవంతుని నామాన్ని జపిస్తారు, వీరికి దైవకృపతో గురువుగారి అనుగ్రహంతో అప్పు తీర్చగలిగితే పందెంలో మనం గెలుస్తామని ఉద్దేశంతో వారి ఇంట్లో ఉన్న పదార్థాలు, వంట సామాగ్రి వంటివి తీసుకువెళ్ళి ఇచ్చారు. పూట గడవడానికి కూడా లేని బ్రాహ్మణుడి ఇల్లు ఇప్పుడు తినడానికి తిండి దొరికింది. ప్రతిరోజు నామస్మరణం జరుగుతోంది. ఇలా రోజులు గడిచాయి. అదే గ్రామంలో శరభేశ్వర శాస్త్రి అనే వ్యక్తి ఉన్నాడు. అతడు ప్రేతాన్ని వశపరుచుకుని ఆ ప్రేత యొక్క సహాయంతో ఎవరికైనా భూత భవిష్యత్ వర్తమానాలను చెప్పేవాడు. అందువలన చుట్టుపక్కల గ్రామాలలో శరభేశ్వర శాస్త్రికి మంచి పండితుడు, జ్యోతిష్కుడనే పేరు ఉంది. బ్రాహ్మణ కుటుంబం డబ్బు కట్టే విషయం మీద పందెం కాచిన వాళ్ళందరూ ఆ శరభేశ్వర శాస్త్రి వద్దకు వెళ్ళి విషయాన్నంతా వివరించి బ్రాహ్మణుడు అప్పు తీర్చగలడా లేడా అని జ్యోతిష్యం అడిగారు. అతడు ప్రేతాన్ని వశపరుచుకుని దాని సహాయంతో బ్రాహ్మణుడు అప్పు తీర్చలేడని చెప్పారు. ఎవరైతే అప్పు తీరుస్తాడని పందెం కాచారో వారు డీలా పడిపోయారు.
ఈ విషయమంతా శంకరాభాటికి తెలిసింది. ఇక శంకరాభాటు స్వామివారితో, అయ్యా భగవంతుడా, పరంధాముడా, నిత్యం నీ నామస్మరణే ఊపిరిగా భావించి నిన్నే జపిస్తూ నిన్నే దైవంగా కొలిచే మమ్మల్ని ఇటువంటి జూదగాళ్ల మధ్యలో పడవేసి వేడుక చూస్తున్నారా అని పరిపరి విధాలా వేడుకున్నాడు. నిత్యం నీ నామాన్ని మాత్రమే చేస్తున్నారు. కష్టం వచ్చినప్పుడు, విధిలేని సందర్భంలో, విపత్కర పరిస్థితులలో వేరొక మార్గం లేదు కనుక భగవంతుని పాదములు, గురువుల పాదములు ఆశ్రయిద్దామని వారిని శరణు వేడారు. అదే గ్రామంలో శరభేశ్వర శాస్త్రికి చెల్లెలు ఉన్నది. ఆమె భర్త పిల్లలతో సంతోషంగా కాలం గడుపుతోంది. ఒక తెల్లవారుజామున ఆమెకు ఒక స్వప్నం వచ్చింది. అదేమనగా ఆమెకు జ్వరం వచ్చినట్లు, అప్పుడు తన భర్త చనిపోయినట్లు, వైధవ్యం ప్రాప్తించినట్లు వచ్చింది. పొద్దున్నే లేచి ఆ వేదనతో మహాజ్యోతిష్కులైన అన్నగారి వద్దకు వెళ్ళి స్వప్న దృష్టాంతాన్ని వివరించింది. అతడు ప్రేతం సహాయంతో భవిష్యత్తును పరిశీలన చేసి, అమ్మా, నీ భర్త వేరొక గ్రామం నుండి తిరుగు ప్రయాణంలో ఉన్నాడు. దారిలో వచ్చేటప్పుడు నలుగురు దొంగలు అతని వద్ద ఉన్న డబ్బంతా దోచుకుని కొట్టి పంపివేశారు అని చెప్పాడు. అంతటా ఆ ఇల్లాలు తన అన్నగారు చెప్పింది అక్షరాలా నిజమని నమ్మి తన భర్త చనిపోతున్నారని తెలుసుకుని కూడా ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉండిపోయానని నిద్రాహారాలు మానివేసి ఏడుస్తుంది. ఎవరైతే బ్రాహ్మణుడు డబ్బు కడతారని పందెం కాశారో వారికి శరభేశ్వర శాస్త్రి తన చెల్లెలకు జ్యోతిష్కం చెప్పిన విషయం తెలుసుకుని ఆమె ఇంటికి వెళ్ళి, అమ్మా, మన గ్రామానికి సత్పురుషుల శిష్యుడు భక్తుడు వచ్చి ఉన్నారు. నీవు అతనిని శరణు వేడినట్లయితే నీకు తప్పకుండా మంచి జరుగుతుందని చెప్పి ఆమెను తమతో కూడా అక్కడికి రమ్మనమని అడిగారు. కానీ ఆమె మాత్రం, గ్రామ గ్రామాలలో పేరెన్నికగన్న మా అన్న గారి జ్యోతిష్యం అక్షరాల సత్యం కాబట్టి నేనెక్కడికి రానని చెప్పింది. వారు మాత్రం, నువ్వు ఒక్కసారి వచ్చి శరణువేడు, వారి యొక్క శక్తి సామర్థ్యాలు, భగవంతుని కృపా కటాక్షం నీకు తప్పక కలుగుతాయని శంకరాభట్ వద్దకు తీసుకువెళ్లారు. ఆ ఇల్లాలు శంకరాభట్ పాదాల మీద పడి, అయ్యా, నాకు మీరే దిక్కు. నా భర్త చనిపోతున్నారని స్వప్నంలో చూచాను. మా అన్నగారు కూడా గొప్ప జ్యోతిష్కులు, ఆయన కూడా నాకు అదే చెప్పారు. నాకు ఏమి చెయ్యాలో తెలియని స్థితిలో మీరు మీ గురించి చెప్పారు. మిమ్మల్ని దిక్కని నమ్మి వచ్చానంటుంది. అంతటా శాస్త్రి ఒక క్షణం భగవంతుని స్మరించి తన సంచిలో నుండి కొన్ని అక్షంతలు తీసి, అమ్మా, ఇవి నాకు స్వతహాగా శ్రీపాద శ్రీ వల్లభ స్వామి ఇచ్చిన మంత్రాక్షతలు. వీటిని పూజామందిరంలో ఉంచి నీ భర్త క్షేమంగా వస్తాడనే నమ్మకంతో భగవన్నామ స్మరణ చెయ్యి. తప్పకుండా నీకు సౌభాగ్యం కలుగుతుంది. ఇది ముమ్మాటికి సత్యం అని చెప్పారు.
సరేనని ఆ ఇల్లాలు అదే నమ్మకంతో అక్షింతలను తీసుకువెళ్ళి పూజామందిరంలో ఉంచి భగవన్నామం చేసుకుంటుంది. తన చెల్లెలు శంకరాభట్ వద్దకు వెళ్ళి శరణు వేడినట్లు, వారు అభయమిచ్చినట్లు శరభేశ్వర శాస్త్రికి తెలిసింది. ఇక అతనికి విపరీతమైన కోపం వచ్చి, నా జ్యోతిష్యానికి ఎదురు చెప్పేవాడా? అతను చెప్పినదే నిజమై నా చెల్లెలకు సౌభాగ్యం లభించినట్లయితే ఆ పేద బ్రాహ్మణుడు అప్పులు తీర్చడమే కాక వారిని గురువుగా స్వీకరించి శ్రీపాదవల్లభ స్వామి నామస్మరణతో పాదసేవతో నేను కూడా ఇతనిని శరణు వేడుతానని శపథం చేశాడు. 3 రోజులు గడిచింది. నాలుగో రోజు ఉదయాన్నే ఆమె భర్త క్షేమంగా ఇంటికి చేరాడు. ఆమె ఆనందానికి అవధులు లేవు. తన భర్తతో అన్నగారి వద్దకు వెళ్ళి, నా భర్త మరణిస్తాడని జ్యోతిష్యం చెప్పావు, కానీ భగవంతుని మరియు గురుదేవుల అనుగ్రహ ఆశీస్సులతో నా భర్త క్షేమంగా వచ్చాడని భర్తను అన్నగారి ముందు నిలబెట్టింది. అప్పుడు శరభేశ్వర శాస్త్రి అతడిని, నీకు అపమృత్యువు దోషం ఉంది, నీవు ఎలా బ్రతికి వచ్చావు అని అడిగాడు. అతడు ఈ విధంగా చెప్పాడు. నేను వచ్చేదారిలో నలుగురు దొంగలు వచ్చి నన్ను దోచుకుని కొట్టబోయారు. అప్పుడు ఒక ముసల్మాన్ వచ్చి దొంగలను కొట్టి తరిమివేసి నన్ను కాపాడాడు. నేను క్షేమంగా రాగలిగానని అన్నాడు. శరభేశ్వర శాస్త్రికి జ్ఞానోదయమై శంకరాభట్ చెప్పింది సత్యం, శ్రీపాద శ్రీ వల్లభుల మంత్రాక్షతల ప్రభావం వలనే ఇదంతా జరిగిందని స్వయంగా శంకరాభట్ట వద్దకు వెళ్ళి ఆ పేద బ్రాహ్మణుడు అప్పు తీర్చి వారిని క్షమాపణ వేడి నన్ను కూడా మీ సేవలో చేర్చుకోమని విన్నవించుకున్నాడు. పందెంలో గెలిచిన వారంతా మరింత సంతోషంతో వచ్చి, ఇదంతా మీ యొక్క కృపతో జరిగింది కాబట్టి ఇందులో సగభాగం మీరు తీసుకోవాల్సిందని శంకరాభట్టును ధర్మకర్తల వారిని వేడుకున్నారు. అంతటా వారు, ఇందులో మాదేమీ లేదు అంటూ భగవంతుని కృప, మీరేమైనా సహాయం చేయదలిస్తే ఈ పేద బ్రాహ్మణుడికి సహాయం చేయమని చెప్పి తమ తీర్థయాత్రలో ముందుకు సాగిపోయారు. మహాత్ములు నిరంతరం జప తప ధ్యానం చేయడం వలన వారి వాక్కు ఫలిస్తుంది. వాళ్ళ యొక్క చూపు మన మీద ప్రసరించినప్పుడు మన కర్మలు కొంతవరకు నశిస్తాయనే దానికి నిదర్శనంగా తిరిగి సౌభాగ్యం, పేద బ్రాహ్మణుడి కష్టాలు దూరమవడం, సౌభాగ్యాన్ని దక్కించుకున్న ఇల్లాలి వృత్తాంతం, మహాత్ముల దర్శన భాగ్యం కూడా ఎన్నో జన్మల పుణ్య ఫలమని చెప్పవచ్చు. ఆహా, ఈ అద్భుతమైన లీలను గురువారం నాడు మనకు అందించిన శ్రీ యలవర్తి శేఖర్రాజు గారికి మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, అందరం కూడా ఈ కథను ఎక్కువ మందికి షేర్ చేసి శ్రీపాద శ్రీ వల్లభస్వామి యొక్క ఆశీస్సులు మనస్ఫూర్తిగా పొందాలని కోరుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
గంటను మ్రోగించండి.